పాణ్యం ఏమ్మెల్యే గౌరు చరితారెడ్డికి ఛాలెంజ్ చేసిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు, పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి.
నిన్న గౌరీ చరిత గారు ఎక్కడో మీటింగ్ లో మాట్లాడుతూ వాళ్ళ కార్యకర్త మీటింగ్ లో జయరాజ్ పాత్ మేమే తెచ్చినాం. అమ్మ చరితమ్మ గారు, మీరు మీ మండల నాయకులు పోయి ఎందుకు జయరాజ్ పాత్ కాడ మీరు ఎందుకు ధర్నా చేసినారు? ఆ రోజు బ్లాస్టింగ్ జరుగుతుంది, గుట్టపాడుకు ఏదో మొత్తం ఇళ్లల్లో పడిపోతాయని మీరు ధర్నా చేసిన పరిస్థితి. అంత ఫ్యాక్టరీ తయారంటే మీరు ఎందుకు ధర్నా చేయాల్సిన అవసరం వచ్చిందమ్మా? చంద్రబాబు నాయుడు కేవలం టెంకాయ కొట్టిపోయినాడు, కనీసం దాని కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు. నువ్వు ఒకవేళ తెలుసుకున్నావో తెలుసుకోలేదో కానీ రాంభూపాల్ రెడ్డి వచ్చిన తర్వాతనే కాంపౌండ్ వాళ్ళు కట్టించినాం, ఆ ఫ్యాక్టరీ ఇచ్చినాం, రైతులకు ఏదైనా ఇబ్బంది లేకుండా చేసినాం. బ్లాస్టింగ్ లో అధికారులను అందరినీ పెట్టి బ్లాస్టింగ్ జరిగితే ఏమన్నా గుట్టపాడుకు ఇబ్బంది జరుగుతుందంటే డిఎస్పీ గారిని, ఆర్డీఓ గారిని గుట్టపాటులో కూర్చోబెట్టి ఇక్కడ కంట్రోల్ బ్లాస్టింగ్ దగ్గర దగ్గర ఒక్కటేసారి మొత్తం పెద్ద స్కేల్లో బ్లాస్టింగ్ చేసినా కూడా ఆ ఊళ్ళో గుట్టపాటులో ఒక్క ఇల్లు కూడా చెక్కు చెదరకుండా పరిస్థితి చూసిన తర్వాతనే వీళ్ళు ఎవరు మాట్లాడకుండా వచ్చినారనేది మాత్రం ఆ రోజు అధికారులతోనే చెప్పడం జరిగింది. మీరు ఆ రోజు మీ చంద్రబాబు నాయుడులో మీరు ఫ్యాక్టరీ కట్టింటే మీరెందుకు ధర్నా చేయాల్సిన అవసరం వచ్చింది? మీరు కూడా ఆనాడు ఉండే ఎస్పీ గారు వాళ్ళను లోపలికి పంపించాలా వద్దంటే నేను కలెక్టర్ గారితో మాట్లాడి వీరపాండ్యన్ గారు ఉన్నారు, లేదంటే లోపలికి పంపించండి, ఏమి ఇబ్బంది ఏం లేదు, దాంట్లో చేసేది కరెక్ట్ కంట్రోల్ బ్లాస్టింగ్ జరుగుతుంది, అక్కడ ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, కేవలం వాళ్ళు రాజకీయం కోసం చేస్తున్నారు, మాకేం అభ్యంతరం లేదు, వాళ్ళ లోపలికి పంపించమని చెప్పిన తర్వాతనే వాళ్ళ లోపలికి పంపించిన తర్వాతనే ఏం మాట్లాడకుండా బయటకు వచ్చిన పరిస్థితి. మళ్ళా ఏదో గ్రీన్కో కంపెనీ మొత్తం పిన్నాపురం వాళ్ళందరినీ కూడా రైతులందరినీ వాళ్ళు భూములు అన్ని ఇప్పించి వాళ్ళందరినీ కూర్చోబెట్టి 1.5 సంవత్సరం 2 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 15,000 కోట్ల ఉండే ఇండస్ట్రీని కూడా ఈ రోజు ఓపెన్ చేయడానికి కేవలం రాంభూపాల్ రెడ్డి కష్టపడి పనిచేసినాడు కాబట్టి ఆ గ్రీన్ కో వచ్చిందనేది మర్చిపోవద్దమ్మా. ఒకవేళ మీ టైంలో ఒకవేళ శాంక్షన్ చేసింది కానీ కష్టపడి మొత్తం అన్ని కూడా విత్ ఇన్ టైం పీరియడ్ కంటే ముందే పూర్తి చేసిన ఘనత కూడా మాదే. మొత్తం వాళ్ళు గ్రీన్ కో వాళ్ళు అన్ని ఊళ్ళో అన్ని ఏరియాలో పనిచేస్తున్నారు కానీ పిన్నాపురం అంత స్పీడ్ గా జరిగింది అనేది వాళ్ళు కంపెనీ వాళ్ళే చెప్పడం జరిగింది. అందరూ కూడా ఇప్పుడు అనంతపురంలో వాళ్ళు ఆల్రెడీ తీసుకుని 7 సంవత్సరాలు అవుతుంది, ఈ రోజు వరకు కూడా ఇంకా కొద్దిగా ఇబ్బంది అయింది. కానీ ఈ రోజు పిన్నాపురంలో డైరెక్ట్ గా మనం గోరుకల్లు రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకొని వచ్చి అక్కడి నుంచి కింద వాటర్ ఇచ్చి ఈ రోజు కరెంటు పీక్ అవర్స్ లో 5:30 నుంచి రాత్రి 9:30 వరకు కరెంటుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ ఫ్యాక్టరీ మన గ్రీన్ కో వల్ల వచ్చే పరిస్థితి మేము కల్పించినాం తప్ప, రైట్ మీరేదో యాగంటి స్వామి దగ్గర ప్రమాణం చేయమని చెప్పినారు, అంత దూరం ఎందుకమ్మా, మీరెందుకు డీజిల్ ఖర్చు ఎందుకు పెట్టుకొని వస్తారు? కాలబుగ్గలోనే ఈశ్వరుని టెంపుల్ దగ్గర నువ్వు ఏ దానికైనా ప్రమాణం చేయడానికి రాంభూపాల్ రెడ్డి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. దీన్ని మీరు ఇచ్చిన ఛాలెంజ్ ని నేను స్వీకరించడానికి రెడీగా ఉన్నాను. మీరే టైం చెప్పండి, మీ డేట్ ఎప్పుడు చెప్తే నేను అప్పుడు వచ్చి నువ్వు ఏం కోరితే అది. నేను మొత్తం ఓర్వకల్ ఇండస్ట్రీలో ఏ రైతు దగ్గర కూడా, భూములు పోయిన రైతుల దగ్గర ఒక్క దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ వాళ్ళు ఇచ్చింటే, మీటింగ్లు ఇచ్చింటే డ్రై ఫ్రూట్స్ ఏమన్నా తినింటాము తప్ప అంతకంటే ఇంకా ఏం లేదమ్మా. పొరపాటున కూడా ఇంకా ఆ డ్రై ఫ్రూట్స్ ఏదన్నా ఇట్లా మీటింగ్ వచ్చినప్పుడు పెట్టింటే ఆ డ్రై ఫ్రూట్స్ ఒకటి తినింటే తినింటాము తప్ప ఇంకా పొరపాటు ఆ రైతుల దగ్గర నుంచి నేనేం తీసుకోలేదనేది కూడా నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇండస్ట్రీస్ లో కానీ ఎవరి వల్ల జరిగిందని ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అధికారులకు కూడా, ఏ అధికారికి కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి నేను డబ్బులు తీసుకోలేదని మాత్రం ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా ప్రమాణం చేయడానికి సిద్ధంగా అంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మేము ఎవరితో డబ్బులు వసూలు చేయలేదని మీరు చేస్తే మాకు అంతకంటే అభ్యంతరం లేదు తల్లి. నేను ఇంకా దాని గురించి ఎక్కువగా ఈ డబ్బుల గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మీరు ఎప్పుడు పిలిచినప్పుడు నేను వచ్చి ప్రమాణం చేయడానికి ఆ యాగంటి స్వామి అయితే ఎందుకు, అది మన నియోజకవర్గం కాదు, పాణ్యం నియోజకవర్గం నుండే మనం కాలబుగ్గ టెంపుల్లో మీరు ఎప్పుడైనా డేట్ చెప్పండి, నేను వస్తాను.